సిజేరియన్ సెక్షన్లో నాకు వెన్నుకి సూదిచ్చారు, అప్పటి నుండి తట్టుకోలేనంత బ్యాక్ పెయిన్ వస్తుంది అని మీలో చాలామంది అనుకుంటున్నారు కదా. అయితే అది నిజమేనా తెలుసుకుందాం. Hi, I'm Doctor Ramya, consultant physiotherapist at Anu Hospitals, Vijayawada. Usually caesarean సెక్షన్లో మత్తు సూది ఇవ్వటం వల్ల మన బ్యాక్ మజిల్స్కి కానీ, బోన్స్కి కానీ, నర్వ్స్కి కానీ ఎటువంటి డ్యామేజ్ జరగదండి. సో దానివల్ల నొప్పి వస్తుంది అని అనుకోవటం ప్యూర్గా ఒక అపోహ మాత్రమే. అసలు నడు నొప్పి post caesarean delivery postural imbalance వలన, అదేవిధంగా ఎక్కువసేపు రెస్ట్ తీసుకోవడం వల్ల, అదేవిధంగా ఫీడింగ్ పొజిషన్ అనేది బాగోపోవటం వల్ల, అలాగే మంచి డైట్ సప్లిమెంట్స్ తీసుకోకపోవడం వల్ల వస్తుంది. బట్ దీనికి ఎలా చెక్ పెట్టవచ్చు అంటే, why feeding అంటే మంచి బ్యాలెన్సింగ్ పొజిషన్ని మెయింటైన్ చేసుకోవటం, balanced diet along with supplements, vitamin D, calcium, other multi supplements లాంటివి తీసుకోవాలి. అట్లాగే strength training and stretching exercise లాంటివి చేసుకోవటం వల్ల బ్యాక్ పెయిన్ అనేది చాలా వరకు తగ్గుతుంది. Thank you.